13 ఏళ్ల సిరియా సివిల్ వార్ అనేది మీకు సమాప్తం అయ్యింది. అంటే టోటల్గా మీకు బషర్ ఆజాద్ యొక్క ఈరా, అతని యొక్క రిజిమ్ అనేది ఎండ్ అయ్యింది. అతను ఎక్కడికో పారిపోయాడు. అతని కుటుంబ సభ్యులు ప్రయాణించిన ఒక విమానము మీకు విపత్తుకు లోనయ్యింది అని కూడా వార్తలు. సో ఇలాంటివి వీళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. అంటే మళ్ళీ ఎవరు కూడా ఆజాద్ గురించి మాట్లాడకూడదు, ఎక్కడో సురక్షితంగా ఆయన్ని తీసుకువెళ్ళారు అనడానికి ఇట్లా ఆయన చనిపోయాడు కదా అంటే ఇంకెవరు పట్టించుకోరు కదా. సో ఇలాంటి స్టోరీస్ వీళ్ళు రాస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు అందరూ మాట్లాడే విషయం ఏమిటంటే రష్యా ఎలాగా హ్యాండ్ ఇచ్చింది, పుతిన్ గారికి తెలియదా? మొన్న మాట్లాడాం, ఆలెపో అనబడే ప్రాంతములో రష్యా వాళ్ళు చాలా పెద్ద లెవెల్లో రెబెల్స్కి వ్యతిరేకంగా దాడులు చేశారు. మరి వితిన్ 3 days ఏం జరిగింది? ఇప్పుడు ఇది ఎలా చెప్తున్నారు అంటే ఆజాద్ పదే పదే రష్యా సహాయాన్ని కోరారు, కానీ పుతిన్ ఎందుకో రిలక్టెంట్గా ఉన్నారు, మేము మీకు సహాయము చెయ్యలేమండి అని చెప్పి ఈయన చెప్పినట్టుగా. సో ఇదంతా ఏమిటి? Donald Trump factor. So for the first time Donald Trump అధికారంలోకి వస్తే అక్కడ ఆ దేశం యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది అనేది మీకు క్లియర్గా ఒక ఉదాహరణ అని చెప్పి సిరియా గురించి చెప్పవచ్చు. సో ఇప్పుడు చూడండి, మీకు ఒక లిబియాలో ఇలాంటి ఒక పరిస్థితి, మొన్న బంగ్లాదేశ్ అంటే మీకు షేక్ హసీనా పారిపోయిన తరువాత మీకు ప్రధానమంత్రి యొక్క నివాసము ఏమవుతుంది? శ్రీలంకలో చూసాము, నేపాల్లో అయితే ఎన్నో సందర్భాల్లో ఇలాంటివి, అంటే చాలా దారుణమైన దృశ్యాలు. ప్రజలు ఒక్కసారిగా ప్రెసిడెంట్ యొక్క ప్యాలెస్లోకి వెళ్ళిన తరువాత దొరికింది దొరికినట్టుగా వాళ్ళు లూటీ చేస్తారు. అంటే అంత పెద్ద ప్యాలెస్ ఓపెన్ ఫర్ ఆల్ అన్నట్టుగా అక్కడ ఉంది. రెబల్స్ అనండి, ప్రజలు అనండి, మీకు తక్కిన పోరాటదారులు, సో వీళ్ళందరూ కూడా ఆజాద్ యొక్క ప్యాలెస్లోకి వెళ్ళి ఏమేమి దొరికాయో వాటిని తీసుకొని పారిపోవడం. సో ఇప్పుడు సిరియా అనబడే దేశము మీకు టోటల్గా రెబల్స్ చేతికి రావడము. ఇక్కడ చూడండి, మీకు యూదులు యూదులు అని మాట్లాడతాను. ఎంత ఆశ్చర్యంగా ఉందంటే మనము ఎన్ని క్యాల్కులేషన్స్ వేసినా ఫైనల్గా వీళ్ళ యొక్క అంచనా ముందు మనం నిలబడనే లేం. సో ఇప్పుడు బెంజమిన్ నెతన్యాహు గారిని ఎంతలాగా ఒత్తిడి చేశారు, ఈ యుద్ధాన్ని ఆపేయి ఆపే అని చెప్పి. ఆఖరికి జో బైడెన్ గారు కూడా ఈయన్ని బెదిరించారు అని చెప్పి వార్తలు. ఎవరు ఎన్ని చెప్పినా ఈ యుద్ధాన్ని నేను ఆపను, ఒకటి ఇరాన్ మీద యుద్ధము లేదా హిజ్బుల్లా అంతు చూస్తాను, చాలా పెద్ద దాడులు. సడన్గా ఏమైంది? సీజ్ ఫైర్ అని చెప్పి చెప్పారు. సో ఇవాళ ఏంటండి వార్తలు? బెంజమిన్ నెతన్యాహు గారు మాట్లాడుతున్నారు, historic day in Middle East. అంటే ఇదంతా ముందే వీళ్ళకి తెలుసా? ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక మ్యాప్ పట్టుకొని వెళతాడు. ఈ మ్యాప్లో ఏముంటుంది? గ్రేటర్ ఇజ్రాయెల్ అంటే గ్రేటర్ వైజాగ్ అంటాం, గ్రేటర్ హైదరాబాద్ అంటాం. గ్రేటర్ ఇజ్రాయెల్ ఏమిటి అంటే కొత్త మ్యాప్. ప్రపంచంలో సిరియా అనబడే దేశం ఇంత అయిపోతుంది, ఇజ్రాయెల్ అనబడే దేశం ఇంత పెద్దదవుతుంది. ముందే వీళ్ళకి తెలుసా?
అంటే డొనాల్డ్ ట్రంప్ గారిని ఇంటర్నేషనల్ మీడియా అడిగింది, నిన్న అడిగింది, ఏమండి ఏమైంది సడన్గా సిరియాలో ఇంత పెద్ద మార్పు, మీకు వాళ్ళ అధ్యక్షుడు పారిపోయాడు అంటున్నారు కదా అంటే, నాకు వ్లాదిమిర్ పుతిన్ గురించి తెలుసు, సో అతను యాక్ట్ చేయాల్సిన టైం వచ్చింది, the world is waiting. మీరు చూడొచ్చు లిటరల్గా డొనాల్డ్ ట్రంప్ యొక్క మాటలు, I know Vladimir very well క్లియర్గా చెప్తున్నాడు. అంటే ఏంటి, ట్రంప్ గారు చెప్తున్నారు రష్యాకు, నువ్వు నీ దేశం గురించి ఆలోచించు, యుక్రెయిన్ యుద్ధము ఏంటో దాని సంగతి చూడు, సిరియా విషయంలో నీకు అనవసరము. ఇక్కడే మనం మన భారత్ గురించి గొప్పగా చెప్పుకోవాలండి. మోదీ గారు వచ్చిన దగ్గర నుంచి మీరు గమనించారు అనుకోండి, ఇండియా ఫస్ట్, నా దేశానికి ఏది మంచిదో అదే చేస్తాను, మీరు ఎవరు ఏం మాట్లాడినా మేము పట్టించుకోము. జైశంకర్ గారు ఏ దేశానికి వెళ్ళినా నా దేశానికి ఇది ఉపయోగము, నేను ఇది చేస్తాను, రష్యా ఆయిల్స్ వల్ల నా దేశం బాగుపడుతుంది, మేము అది చేస్తాం, మీరెవరు మా మీద శాంక్షన్స్ విధించడానికి? క్లియర్గా ఆయన అడుగుతాడు కదా, ఎవరి వద్ద ఎటువంటి జవాబు లేదు. సో ఇవాళ మన ఇండియా మోడల్ అన్నాం అనుకోండి, డొనాల్డ్ ట్రంప్ గారు క్లియర్గా రష్యాకు కూడా చెప్తున్నారు, సిరియా యుద్ధంలో నువ్వు ఎందుకు పాలు పంచుకుంటున్నావు? జనవరి 20 అయిన తరువాత నేను చేసే ఫస్ట్ పని ఏంటో చెప్పమంటావా? సిరియాలో ఉండే మా అమెరికా సైనికులు అందరూ వెనక్కి వచ్చేయండి, మనకు అనవసరం. సిరియా, ఇజ్రాయెల్, ఈరాన్, ఈరాక్ అక్కడ ఏం జరిగినా కూడా మనకు ఎటువంటి సంబంధము లేదు, మనకు యుద్ధాలు వద్దు. ఇదే న్యూ వరల్డ్ ఆర్డర్. ప్రొఫెషనల్గా అప్రోచ్ అవుదాం, మనము మన దేశానికి సంబంధించిన మంచి ఏది చెడు ఏది అది చూసుకుందాం. ఇలాంటి కుట్రలు కుతంత్రాలు ఇవన్నీ మనకెందుకు? యుద్ధం పేరు మీద ఇంతంత హింస ఎందుకు? క్లియర్గా డొనాల్డ్ ట్రంప్ అడుగుతున్నాడు. సో ఇందులో భాగంగానే ఇజ్రాయెల్ వాళ్ళ యుద్ధము చూడండి, సడన్గా మొత్తం ఆపేశారు. మరి ఇవాళ వార్త ఏంటి? Historic day in Middle East. నా యుద్ధం యొక్క ప్రతిఫలము ఏమిటి? ఇజ్రాయెల్ ప్రజలు అడిగారు కదా, బెంజమిన్ నెతన్యాహు ఎందుకు నువ్వు యుద్ధము చేస్తున్నావు, గాజా అన్నావు అయిపోయింది కదా, ఈరాన్ దాకా ఎందుకు వెళుతున్నావు అంటే, ఈరోజు మీరు చూసారనుకోండి గోలాన్ హైట్స్ అని అంటారు. అంటే మీరు ఈ ప్లానింగ్ని చూడాలండి, మీకు జ్యూయిష్ ప్లానింగ్ అల్టిమేట్ అండి, అల్టిమేట్. దీన్ని మనము కాదు అని అననేలేం. కరెక్ట్గా మీకు ఇజ్రాయెల్ నుంచి లెబనాన్, సిరియా మధ్యలో ఉండే ప్రాంతాలు, వీటి దగ్గర ఇజ్రాయెల్ సైనికులు ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారు అంటే, లెబనాన్ నుంచి వచ్చే తీవ్రవాదులు, వాళ్ళ చేతుల్లో ఈరాన్ ఆయుధాలు ఉన్నాయి, వాళ్ళని ఆపాలి అంటే ఇక్కడ మేము గస్తీ కాయాలి. అలాగే లెబనాన్ నుంచి సిరియాలోకి ఆయుధాలు వెళుతున్నాయి, వాటిని ఆపాలి అంటే మా సైనికులు అంటే ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ఇక్కడ ఉండాలి. ఒక డిమార్కేషన్ అనేది వేస్తున్నాము. టోటల్గా బఫర్ జోన్, గోలాన్ హైట్స్ వద్ద ఉండే బఫర్ జోన్ వద్ద ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ఉన్నారు. ఈరోజు సిరియాలో గవర్నమెంట్ కూలిపోయింది, వాళ్ళ అధ్యక్షుడు పారిపోయాడు. దాంతో ఎక్కడైతే ఇజ్రాయెల్ సైనికులు ఉన్నారో ఆ ప్రాంతాలంతా కూడా ఇజ్రాయెల్ చేతికి వచ్చేసింది. అంటే స్వాధీనము చేసుకున్నారు. ఇజ్రాయెల్ యొక్క మ్యాప్ పెద్దదైపోయింది. ఇది అండి విజయం అంటే. ఇది విక్టర్ ఎలా చేశారో చూడండి, ఆ ప్లానింగ్ చూడండి. ఒక్క ఈరాన్ మీకు హమాస్ అనలేదండి, హూదీస్ అన్నారు, సిరియాతో యుద్ధము అన్నారు. ఇన్ని చేసి ఫైనల్గా రష్యా వాళ్ళు మేము మా సపోర్ట్ ఇవ్వలేమని అనిన వెంటనే ఇజ్రాయెల్ వాళ్ళ యొక్క ప్లానింగా. ఎందుకు చెప్తున్నానంటే సిరియాలో ఉండే ఎంతోమంది ప్రజలు వాళ్ళని అడిగారు, ఏమంటే ఆసాద్ వెళ్ళిపోయారు, ఇప్పుడు రెబల్స్ వచ్చారు కదా, దీన్ని మీరు ఎలా చూస్తున్నారు అంటే thanks to Israel, ఇదంతా కూడా ఇజ్రాయెల్ వల్లే, వాళ్ళు మాకు సపోర్ట్గా ఉండడం బట్టే మేము ఈ విజయాన్ని సాధించాము, ఇలా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇజ్రాయెల్ ఏమంటుంది, ఈ ప్రాంతాలంతా మాకు వచ్చేసాయి, రేపు రెబెల్స్ మా మీద కూడా వస్తారు, ఎందుకంటే ఇది సిరియా భూభాగం కదా, దీన్ని నువ్వు కబ్జా చేసావని వాళ్ళు అంటారు. గోలాన్ హైట్స్ని కూడా పొందడానికి వీళ్ళు ప్రయత్నాలు చేస్తారు, కానీ మేము వాళ్ళని ఆపగలము. ఇదంతా కూడా ఇజ్రాయెల్కి సంబంధించిన, అంటే వెస్ట్ బ్యాంక్ అనండి, మీకు లెబనాన్లో కొన్ని గ్రామాలు ఈ గోలాన్ హైట్స్ వద్ద ఉండే బఫర్ జోన్, ఇదంతా కూడా ఇవాళ ఇజ్రాయెల్ చేతికి రావడము అంటే డొనాల్డ్ ట్రంప్ రష్యాకు కౌన్సిలింగ్ ఇచ్చి నువ్వు నీ దేశం గురించి ఆలోచించు, సిరియా గురించి వద్దు, మేము కూడా వైదొలుగుతున్నాము, మా ట్రూప్స్ని విత్డ్రా చేసుకుంటాము, ఇది నా ప్రామిస్ అని ఆయన అన్నాడు. రష్యా వాళ్ళు కూడా విన్నారు. అలాగే ఈరాన్ జోలికి కూడా మేము రాము. కాబట్టి ఈరాన్ని కాపాడాలి అనుకున్న రష్యా 100% చెయ్యగలిగారు. సిరియాతో అలాంటి కమిట్మెంట్ లేదండి. రష్యా అమెరికా యుద్ధమే ఇది, సివిల్ వార్, ఇది కోల్డ్ వార్. కాబట్టి ఇవాళ అమెరికా వాళ్ళు ఏమంటున్నారు, మేము వెనక్కి వెళ్ళిపోతాం. వెంటనే రష్యా వాళ్ళు కూడా వెనక్కి వెళ్ళిపోయారు. సో ఇవాళ సిరియాలో కొత్త గవర్నమెంట్, కానీ ఇందులో అంతిమ విజయం ఎవరిది? ఇజ్రాయెల్దే. వాళ్ళు చేసిన యుద్ధము, సంవత్సరము పాటు చేసిన యుద్ధం యొక్క ప్రతిఫలము మీకు సిరియాలో ఎన్నో భూభాగాలు, లెబనాన్కి సంబంధించిన ఎన్నో ప్రాంతాలు ఇవాళ ఇజ్రాయెల్ చేతికి రావడము, గ్రేటర్ ఇజ్రాయెల్ అని చెప్పి అందరూ మాట్లాడుతున్నారు. దీనినే నేను ఎప్పుడూ కూడా జ్యూయిష్ ఇంటెలిజెన్స్, వీళ్లతో యుద్ధము చేసి మీరు గెలవడము అనేది ఇంపాసిబుల్. ఇవాళ కూడా ఫైనల్గా సిరియా విషయంలో ఇదే జరిగింది. మరి ఇజ్రాయెల్ని ఓడించడము అంటే ఇది మాటలా? ఎవరైనా చెయ్యగలరా? మీరు ఆలోచించండి, ఆలోచించి కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.